ఏంటండి పబ్లిక్ లో ఇది ఏదైనా లాడ్జ్కి వెళ్ళారండి నేను ఆ టైప్ కాదు ఏదో డ్రీమ్ లోకి వెళ్ళి పట్టాబి ఆల్రెడీ కొత్త టికెట్ ఇచ్చేసాను సార్ కానీ ఆ టికెట్ వెనకాల వెనక ముందు నేను చూసుకుంటాను గాయత్రి మన ఇంటి అడ్రస్ కొంచెం ఈ అమ్మాయి మన ఆర్టీసీ డ్రైవర్ గోవిందరావు గారు అమ్మాయి వాట్ మన మన గోవిందరావు అంకుల్ కూతురా చూసావా గణేష్ పూర్వం ప్రేమలేఖలు పావుల ద్వారా పంపించేవారు తర్వాత పోస్ట్ ద్వారా తర్వాత ఫోన్లోను ప్రస్తుతం ఇంటర్నెట్ ద్వారా కూడా పంపిస్తున్నారు ఈ అందాల రాసి మన ఆర్టీసీ పెట్టే కదా అందుకని టికెట్ లేఖలు పంపిస్తుంది థ్యాంక్ యూ బాయ్ మీరు ఆర్టీసీ మళ్ళీ పడిపోతుంది వరీ పెళ్లి అయిపోయినా రికవరీ చేసేద్దాం నువ్వు అర్జెంట్ గా బస్ తీసుకుని మా ఇంటికి వచ్చాయి స్తంబులా తీసుకోవడానికి వెళ్ళాలి అలాగే సార్ నేను మరి సార్ సార్ నమస్కారం సార్ మీరేమిటి ఇలా మీరు పెద్దవారు మీరు నాకు నమస్కారం చేయకూడదు ఎవర్రా వీళ్ళు మా స్కాడ్ ఇన్స్పెక్టర్ గారు నాన్న ఏంటి సార్ ఎలా వచ్చారు లోపలికి వెళ్ళి మాట్లాడుతుంది రండి సార్ రండి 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 ఇలా కూర్చోండి సార్ కూర్చోండి చెప్పండి సార్ పెళ్లి సంబంధం మాట్లాడదామని పెళ్లి సంబంధం ఎవరికి సార్ మీ రెండో అమ్మాయి గాయత్రి గురించి మా గాయత్రి మీ అబ్బాయికి చేసుకుంటారా సార్ అబ్బాయా నాకు అబ్బాయి ఏంటి నేనే పెళ్లి అబ్బాయిని ఇప్పటిదాకా పెళ్లి కాకపోవడం ఏంటి ఏమన్నా ప్రాబ్లమ్ నో ప్రాబ్లం నచ్చిన అమ్మాయి దొరక ఇప్పటిదాకా వెయిట్ చేసాం నీ గాయత్రి ఇప్పుడు నాకు బాగా నచ్చేసింది మా గాయత్రితో పెళ్ళి రెండు నెలలుగా మీ అమ్మాయి మా బాసు తెగ ప్రేమించేసుకుంటున్నారు నా మనవరాలు ఇతన్ని ప్రేమించిందా మీరు నమ్మటం లేదు చాలా రోజులు నేను నమ్మల

ఈ నువ్వు ప్రేమించే చెప్పు గాయత్రి ఎవరికి భయపడద్దు ఈ క్రాంతి తోడుగా ఉన్నంత వరకు నీ మనసులో నా మీద ఉన్న ప్రేమను ధైర్యంగా చెప్పు చెప్పు నీ మీద నాకు ప్రేమేంటి అదేంటి గాయత్రి ఇంత పెద్ద స్పెషల్ ఎఫెక్ట్ ఇచ్చో మన ఇద్దరం ప్రేమించుకున్నా నీకేమైనా పిచ్చెక్కిందా మనం ప్రేమించుకోవడం ఏంటి పళ్ళు రారిపోతాయి మీ బాయ్ ఫ్రెండ్ ని డ్రీమ్ బాయ్ పట్టుకొని వీడు నాకు డ్రీమ్ బాయ్ ఏంటి డ్రీమ్ బాయ్ కాకపోతే రా పెళ్లి రా కలిసి రా అని టికెట్ మీద ఎందుకు రాసిచ్చావు ఇది నేను రాసాడు ఏంటి అసలు నా రైటింగ్ ఏ కాదు నేను అప్పుడే అనుకున్నా అప్పుడే అనుకుంటే ఇప్పుడు రా చెప్పడం గాయత్రి ఈ నువ్వు ఇచ్చిన టికెట్లే అయ్యుండొచ్చు కానీ అవి రాసింది మాత్రం నేను కాదు సారీ అండి ఎందుకు అదే ఆ చెకింగ్ ఇన్స్పెక్టర్ గారు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని సరాసరి మీ ఇంటికి వచ్చేసాడుగా అవును ఎవడో వెధవ టికెట్ వెనక లవ్ లెటర్ రాస్తే అది చదివి ఈ వెధవ నేనే రాశాను అనుకుని ఇంటికి తాంబూలు అల్పించుకోవడానికి వచ్చేసాడు అయినా టికెట్లు ఇచ్చేటప్పుడు మీరైనా చూసుకోవద్దు అంటే అది లవ్ లెటర్ ఎలా రాయాలో కూడా తెలియని సన్నాస్ ఎవడో తెలిస్తే మీకు సిన్సియర్ గా నిజాయితీగా ఉత్తరాలు రాసి ఉండొచ్చు నిజాయితీగా ప్రేమించే వెధవ అయితే మగాళ్ళ ముందుకు చడగాలి అంతేగాని ఇలా చచ్చు దత్తమరీ అంతలా తిట్టకండి వాడి తిడితే మీరు ఫీల్ అవుతున్నారేంటి వాడు నేనే అది కాదండి నేను ఎందుకలా రాశానంటే మీ ఇంటి పరిస్థితులు రోజు రోజుకి దిగారిపోతున్నాయి మీ నాన్నగారి కష్టాల్లో కొంతైనా పంచుకుంటే బాగుంటుందని జాలిపడి పెళ్లి చేసుకుందాం నిజంగా మీ ఉద్దేశం అదే జాలి నిజాయితీగా నిజమే కానీ మీ నాన్నగారి పుణ్యమని నాకు ఉద్యోగం వచ్చింది పైగా ఆయన మా దగ్గర చాలా అప్పు తీసుకున్నారు ఈ పరిస్థితిలో నేను ఈ పెళ్లి విషయం చెబితే దాన్ని అలుసుగాను అడ్వాంటేజ్ గాను తీసుకున్నానని అనుకుంటారేమోనని అదే కాక నేనంటే మీకు ఇష్టమో కాదు మీ స్థాయికి నేను కరెక్ట్ కాదేవనని డైరీంగ్ అడగలేకపోయాను మీరు నన్ను పెళ్లి చేసుకుంటే మా నాన్న కష్టాలు తీరో సరికదా మరింత పెరుగుతాయి దయచేసి ఇలాంటి సాయం చేసి మరింత కష్టపెట్టకండి అబ్బా వదలండి ఏంటిది భయమెందుకు లైసెన్స్ తీసుకున్నాక మన లైన్ క్లియర్ అయిపోయినట్టే సిగ్గు లేకపోతే సరే పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి తీరా నెల తప్పాక అబోషన్ చేస్తారా మరి అదే మిస్అండర్స్టాండింగ్ పిచ్చిదానా నేను నిన్ను పెళ్లి చేసుకోవడం రెండు నిమిషాల పని కానీ నేను నీ మెడలో తాళి కట్టాక నాకేదన్నా సడన్ గా నేను పోయాను అనుకో సెంటిమెంట్ గా మూడోసారి నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అబార్షన్ చేసుకోకుండా రేపు నువ్వు చంటాండిగా అన్నావు అనుకో కామన్ గా నీకు నాకు వాడి మీద ఇష్టం ఏర్పడి మనం మన సీన్ గారిని పట్టించుకోవడం మానేస్తాం పాపం అప్పుడు వాటి పరిస్థితి ఏమో చెప్పు అంటే నీ బిడ్డ కోసం నా బిడ్డని చాగం చేసి మీరెంత మంచివారండి మా ఆయన కూడా ఎప్పుడు ఇలా ఆలోచించేవారే కాదు ఇప్పుడు వెదన గుర్తీకు బాగా ఉంటుంది నీ కోసం ఎందుకు చేయాలో తెలుసా బంగారు కాచలే ముక్కు పుడక మరి చిప్పడు అబ్బో సిగ్గులలో మరింత అందంగా ఉందో

అమర కమరా చేస్తున్నావు మెట్టు దిగి వచ్చా నాన్నా ఎని మొగుణ్ణి మొలతాడు కట్టుకుంటే మగాడు మూరేడు పసుపు మూడు మూడముళ్లు వేస్తే మొగుడు అవడు ఓవర్ యాక్షన్ అవుతు ఆఫ్టర్ ఆల్ పనిమనిషివి నేను పనిమనిషిని కానీ నువ్వు పనికి పనికిమాలిన మనిషివి ఏం కూసావే పాచి పళ్ళు చేసి నా చేతులు చాలా గట్టిపడ్డాయి తిరిగి కొట్టానంటే తవడ పగిలిపోతుంది నన్ను కొడతావా ఏ అధికారంతో నా మీద చేసుకుంటున్నావు ఒక పూట అన్నం పెట్టావా ఒక చీర తెచ్చావా కనీసం ఒక మూల మలపుల తెచ్చేసావా ఓహో ఈ సృష్టికారం చూసిన మగాడివయ్యావా ఈ మహానుభావుని ఆదర్శంగా తీసుకున్నా ఆవిడ కొడుకు ఆడుకోవడానికి నాలుగు బొమ్మలైనా తెచ్చి పడేస్తున్నాడు ఆ మాత్రం సంపాదించే మగతను కూడా నీకు లేదే చూడు ఆరది కోరుకునేది తన మొగుడి కండలు తిరిగే మగతనాన్ని కాదు కష్టపడి సంపాదించే పనితనాన్ని అది తెలుసుకో క్షమించండి మావయ్య నువ్వన్న ఈ నాలుగు మాటలు కూడా అనడం చేతగా నష్టమర్థుణ్ణి నాకు క్షమాపణలు ఎందుకు లేమ్మా గిరీశం ఈ కొంపలో పెళ్లి కాని ఆడపిల్లలు పెళ్ళైనా కాపురానికి నోచుకొని ఒక కోడలు ఉన్నారు నీకు మూడ్డొస్తే ఇంటికి రావాలనిపిస్తే చెల్లెల కంటే ముందు నాకు చెప్పు ఆ ముగ్గురిని తీసుకుని ఏ గుడికో వెళ్ళిపోతాం సరే రామానాయుడు టూడియో కొంటానయ్యా కానీ ఈ టూడియోన్న గ్యారంటీ ఏంటి ఇదేంటిది గ్యారంటీ సేవు నాదైనప్పుడు పోగులు నాయి కదా రామానాయ్ నా పేరు అయినప్పుడు స్టూడియో ఏ పై లేక చూడదేనా ఇదేంటి నీ టూడో లేక నువ్వు కదా బాబు జీతం నేను అంత చూసా అంత ఓపెన్ ప్లేస్ ఇది కూడా బెంక్ థియేటర్ అదేమో ల్యాబ్ అవతల ఫ్లోర్ అన్నమాట ఈ ఖాళీ ప్లేస్ ఎంత కొబ్బరి తోట వేసుకోవచ్చు ఆ గంగ బండల తోట వేసుకోవచ్చు లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్ కానీ వేసుకోవచ్చు వదిలే అది కూడా చూడు ఎవరు ఈ స్టూడియో వాళ్ళ అమ్మని వారంలోంచి నుంచి తెగ ప్రాణాలు తీసేస్తున్నారయ్యా అమ్మో ఏమైనా సరే ఇవి చూడ నేనే కొంటాను కొనేసుకో మరి ఇది డబ్బులు పదివేలు తీసుకో ఇదిగో స్టూడియో నువ్వే కొన్నాను వాళ్ళతో చెప్పు నేను చెప్తే ఫీల్ అవుతాను అలాగే ఈ హడావులు పడి జాగింగ్ చేయడం మర్చిపోయాను అది చేసుకోండి చేసుకోండి

చెరా తణుకు పక్కన దోవండా నువ్వు దొవ్వ నుంచి వచ్చావేంటా రామానాయుడు స్టూడియో కొంటారు కొనేసావా మొత్తం సింగిల్ పేమెంట్ లో కొ రోడ్లకు అంతా కొనేసావా నీకు రన్నింగ్ లేసి వచ్చా తిన్నప్పుడు పరుగు బంధుల్లో సభ్యులు పెట్టుకుంటూ వచ్చింది కదనా ఐదు ఇంకేంటి పరిగెట్టు ఆడో పెద్ద ఫ్రాడ్డాడు ఇది చార్మినార్ నాకు రవీంద్ర భారతి నీకు రామానాడు వచ్చిందా